Hello friends, welcome back to our channel. ఇది ఎవరు ఊహించని దృశ్యం. భారతదేశంలోనే కాదు, ఇప్పుడు విదేశాల్లో కూడా జగన్నాథ స్వామి రథయాత్ర ప్రాముఖ్యతను సంపాదించుకుంది. భారతీయ ఆధ్యాత్మికతను ప్రపంచమంతటా ఎలా విస్తరిస్తుందో చాటే ఉదాహరణగా నిలిచింది ఇజ్రాయెల్లో జరిగిన జగన్నాథ రథయాత్ర. ఇది కేవలం ఒక పరంపర మాత్రమే కాదు, ఒక విశ్వవ్యాప్త కలిగిన భక్తి ఉద్యమంలో మారిపోయింది. ఇజ్రాయెల్ ఒక యూదుల దేశం. ప్రధానంగా క్రైస్తవ, యూదు మతాలను అనుసరించే ప్రజలు నివసించే ప్రాంతం. కానీ అక్కడ భారతీయులు కూడా కొంతమంది ఉన్నారు. వీరిలో బహుశా ఇస్కాన్ ద్వారా ప్రభావితమైన వారు ఎక్కువగా ఉంటారు. ఇక ఈ సంస్థ సేవల వల్లే అక్కడ కూడా ఈ యాత్ర జరగడం సాధ్యమైంది. తూర్పు మధ్యప్రదేశ్ ప్రాంతమైన టెల్ అవీవ్, హైఫా లాంటి నగరాల్లో ఇది ఘనంగా జరిగింది. ఈ రథయాత్ర ముందు రోజున అక్కడి భారతీయులు కలిసి భక్తి గీతాలు పాడుతూ రంగురంగుల దుస్తులు ధరించి ఊరేగింపు కోసం సిద్ధమయ్యారు. జై జగన్నాథ, హరే కృష్ణ వంటి నినాదాలతో నగరం మారుమ్రోగిపోయింది. ఇజ్రాయెల్ ప్రజలు ఆశ్చర్యంగా ఆ దృశ్యాన్ని చూశారు. రథాన్ని చేతులతో లాగుతూ భక్తులు నడిచారు. అక్కడి వీధుల్లోకి ఆధ్యాత్మికత జాలు ఏంటంటే అక్కడి స్థానిక ప్రజలు కూడా ఈ పండుగను ఆసక్తిగా గమనించారు. కొందరైతే దారిలో నిలబడి వీడియోలు తీశారు. మరికొందరు ఈ శోభయాత్రకు స్వాగతం పలికారు. పిల్లలు, పెద్దలు అందరూ ఈ వేడుకలో పాల్గొనడం నిజంగా మన దేశం గురించి మంచి అభిప్రాయం కలిగించేదిగా మారింది. ఈ ఉత్సవంలో భారత సాంస్కృతిక సంపద మాత్రమే కాకుండా మనం విశ్వ మానవత్వాన్ని ఎంతగా ప్రాధాన్యం ఇస్తామో కూడా కనిపించింది. ఇజ్రాయెల్లో ఉన్న భారతీయ దౌత్య కార్యాలయాలు, భారతీయ సంఘాలు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించాయి. చాలా మందికి ఇది జీవితంలో మర్చిపోలేని అనుభవంగా మిగిలింది. యాత్ర పూరిలో జరిగే అత్యంత ప్రాచీన పండుగ. అది ఇక్కడి నుంచే ప్రపంచానికి పరిచయం అవుతోంది. నిజంగా ఈ ఉత్సవం ఇప్పుడు భక్తి, సమానత్వం, మానవతా విలువలకు ప్రతీకగా మారాయి. జాతి, మత భేదాలు లేకుండా అందరినీ కలిపే ఈ ఉత్సవం ఇజ్రాయెల్ వంటి దేశంలో కూడా నిర్వహించబడడం గర్వంగా ఉంది. ఈ విధంగా జగన్నాథ రథయాత్ర ఒక దేశాన్ని దాటి మరొక దేశపు మనసులను తాకుతోంది. ఇలాంటి ఘట్టాలు మన ఆధ్యాత్మిక సంపద ఏ స్థాయికి ఎదిగిందో నిరూపించడమే కాదు, ప్రపంచంలో మన భారతీయ సంస్కృతికి ఉన్న ఆదరణను తెలియజేస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.